హలో అండి, welcome back to my video. దొంగ లెక్క ఈ వీడియో తీసిన. సో నేను దొంగతనంగా తీసిన వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయర్రి.
మోటు వద్దు దారా, మంచి నిద్ర వచ్చి లేపా. ఎవరిని రానియాడు. పొద్దున 6ంటి నుంచి వస్తాడు వస్తాడు, పడుకునే కానీ పోతాడు. ఏందని చూస్తే వీడు చూడు ఎట్లా వచ్చి ఎట్లా పడుకున్నాడు, వాడే పన్నాడు అట్లా.
ఏంది రా ఇట్లా వాడు నడుము నొయ్యదా రిక్కి?
గుడ్ బాయ్ వాడు.
ఏందిరా ఇది?
మోటో మోటో చూడు వాడు.
రేయ్ వాడెనక ఎందుకు పడ్డావురా?
దా నాన్న ఇట్రా మోటు ఇట్రా. బొక్క ఆ ముక్కతో ఎట్లా
మళ్ళీ వచ్చిండ్రా. మోటో
కర్ర ఏది కొత్తగా ఇట్లా అవుతాడు మోటగాడు గారాబాలు ఎక్కువ.
వాడు చూడు బ్రహ్మానందం పోజ్ పెట్టిండు. ఆ?
వాడు ఎట్లా పన్నాడు చూడు.
రిక్కీ
గుడ్ బాయ్ మంచోడు.
వీడు ఒర్రుతుంటే వాడు కళ్ళు ఇట్లా చేసి
ఇప్పుడు వాడు నా దగ్గర రాని వీడు కోపం వస్తుంది. దారా మోటు, దారా మోటు బులో
పిలు ముళ్ళు కింద భయం.
బులోనా ఏం స్టైల్గా పన్నాడు నాయన.
ఏంది ఇది ఇట్లా పన్నాడు, ఏంటి సంగతి? వాడిని చూస్తాడు, భయం అవుతుందా నీకు?
రావద్దు నా దగ్గరికి ఎవరు. భయమా వాడికా? అమ్మకు చూడు
ఏంటి రిక్కీ ఏంటి?
చార్లీ వాడు, మా చార్లీ
ఆ? ఎందుకు ఇట్లా వంకరగా పడినావు? నడుము నొయ్యదా?
కంఫర్ట్గా ఫీల్ అవుతా మమ్మీ అంటాడు వాడు.
బా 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 బా, ఇంత యాక్టింగ్ ఎక్కడ నేర్చుకున్నారా? వీడు చూడు, చీ
ఏయ్
కరుస్తాడు వాడు. రిక్కిగాడు ఏం లేదు, వాడి పవర్ నీకు తెలీదు.
గలీజ్ వాడు, వాడు మోటు. ఏం బాగా బెదిరిస్తాడు అందరినీ. ఇట్రా ఇట్రా బయట్రా.
ఆ? గేర్లు ఎత్తాను అరే బండిది.
వీడు దండం పెడతాను ఏంది?
అదే వద్దు నాయనా, మా డాడీకి. ఇగో.
What is this బిడా? What is this?
మంచిగా నిద్ర చెడగొట్టి మోటుగా ఇట్రా. ఆగిరా నాయనా.
ఆగ్రా బాబు, నువ్వు ఆగ్రా.
దా మోటుదా. రికి బెదిరి రావాలి, రికి బెదిరి వద్దా?
వాడితే ఏం పెట్టుకుంటాంలే.
రా బాబు, మోటు రారా, బుల్లెట్ రారా, బుల్లెట్.
ఏ వాడు భయపడ్డాడు, వద్దు.
నిన్ను కూడా.
భయపడ్డాడు, తోక కిందకేసాడు.
వీడా? డాడీ నువ్వు కొన్నాను.
వీడి జుట్టు లేపుకొని ఏం లాభం? అరుపు లేదు, ఏం లేదు, ముద్దపప్పు. రికీ బబ్బో, నేను ఎవరేమన్నారు? బబ్బో బబ్బో డాడీ కదా. Bye, good boy. Okay, bye bye చెప్పు, బాయ్.